తృటిలో తప్పిన పెను ప్రమాదం. రోడ్డుపైన లెవెన్ కె.వి విద్యుత్ వైరు తెగిపడిన సంఘటనలో తృటిలో పెను ప్రమాదం తప్పిపోయింది. మండలంలోని గునుకుల కొండాపూర్ పెట్రోల్ బంక్ సమీపంలో రోడ్డుపైన అతి తక్కువ ఎత్తులో ఉన్న విద్యుత్ వైర్లు వడ్లలోడుతో వెళుతున్న లారీ తీగలకు తగలడంతో లెవెన్ కె.వి విద్యుత్ వైరు తెగిపడడంతో అటుగా వెళుతున్న కారుపైన వైరు పడడంతో కరెంటు ఒక్కసారిగా ట్రిప్ కావడంతో పెను ప్రమాదం తప్పింది. వాహనదారులు ఒక్కసారిగా విద్యుత్ వైర్లను తాకి వెనుకకు వచ్చారు. విద్యుత్ వైరు రోడ్డుపై అడ్డంగా పడి ఉండడంతో వాహనాలు ఇరువైపులా నిలిచిపోయి ట్రాఫిక్ జామ్ అయింది. ఈ సందర్భంగా వాహనదారులు మాట్లాడుతూ రోడ్డు కాంట్రాక్టర్ రోడ్డును అధిక ఎత్తులో నిర్మించడం జరిగిందని, దానికి తగిన విధంగా విద్యుత్ స్తంభాలను మార్చకపోవడం మూలంగా గుండ్లపల్లి నుండి గురుకుల కొండాపూర్ వరకు అనేక స్థలాల్లో విద్యుత్ వైర్లు తక్కువ ఎత్తులో ప్రమాదవ భరితంగా ఉన్నాయని, కాంట్రాక్టర్ నిర్లక్ష్యం మూలంగా విద్యుత్ ప్రమాదాలు జరిగే ఆవశ్యకత ఉన్నదని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యుత్ అధికారులు తక్షణమే స్పందించి రోడ్డుకు అడ్డంగా తక్కువ ఎత్తులో ఉన్న విద్యుత్ వైర్లను సవరించాలని డిమాండ్ చేశారు.
ఈ కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళకు ఎన్నిసార్లు చెప్పినా కానీ వాళ్ళు పెడచెవిన పెడుతుర్రు. మొన్న కూడా ఐకేపీ లారీ ద్వారా పోల్లు విరిగినాయి. ఈ రోడ్డు రోడ్డు పోసినట్టు నుంచి కరెంటు వైర్లు బాగా ప్రాబ్లం ఉంది. ఇప్పుడు మా మాజీ సర్పంచ్ కొద్ది కొద్ది కొంచెం టైం అయితే చనిపోయే ప్రమాదం ఏర్పడ్డది. ఇప్పటికైనా కరెంటు వాళ్ళు ముందర పడి రోడ్డు పంట లైన్లు మంచిగా చేస్తేనే బాగుంటుంది. ఎమ్మెల్యే గారు కూడా ఎన్నోసార్లు వాళ్ళకి చెప్పిండు లైన్లు చూసుకోరని, అయినా వాళ్ళు చేస్త చేస్తలేరు. మళ్ళీ మేము ఎమ్మెల్యే గారితో చెప్పించి లైన్లు మంచిగా చేసే ప్రయత్నం చేస్తాం.
ఇప్పటికైనా తక్షణమే స్పందించి ఈ రోడ్డు పూర్తి కావాలి తొందర. డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా, కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇమీడియట్ గా తక్షణం ఈ వైర్లు మొత్తం హైట్ లేపుకొని, రోడ్డు హైట్ లేసింది కాబట్టి ఇవి కూడా హైట్ లేపుకోవాల్సిన బాధ్యత కరెంటు వాళ్ళ మీద ఉంది. దయచేసి ఈ మా ప్రాణాలతోటి చెలగాటం ఆడకుండా, ప్రజల ప్రాణాలతోటి చెలగాటం ఆడకుండా మాకు తక్షణ న్యాయం చేయవలసినదిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము.